సమాజంలో ఉన్నటువంటి అగ్రకులాలకు సవాల్ చేసి, అమ్మా ఈ బానిసత్వం బతుకు నేను బతకలేనని తిరుగుబాటు చేసినటువంటి సర్వాయి పాపన్న పుట్టింది గమల కులంలోనే. అమ్మా ఈ బతుకు బతకలేనమ్మా, రాజునై రాజ్యాన్ని పాలిస్తానమ్మా, బానిస బంధాలు తెంచెదా, మన బహుజనులకు ప్రేమ వంచెదా, నిమ్న జాతుల్లోన జ్యోతినయ్యి వెలిగి చీకటి లోకాన్ని చీల్చేదనమ్మా. అప్పుడు ఆ తల్లి అంటారు, వద్దు రావో కొడుక పాపయ్యా, నాకున్న దిక్కు నువ్వు ఒక్కని వెనయ్యా, ఎటు వెళ్ళనని ఒట్టు పెట్టు, మన కుల వృత్తిని సేతబట్టు, పొడిసేటి బద్దల్లనే పెంచుకున్నా, గుండె గూడుగా చేసి నిన్ను దాచుకున్నా. అంటే ఎంత చెప్పినా వినడాయన. ఉడుము తీరుగోలే ఊపిరి బిగబట్టి అరిచేత ప్రాణంతో ఆకాశాన బాకి, గొలకు గీత పెట్టి ఇడువలొట్టిని గట్టి కారెసెమటల్లోన కాటమయ్యకు మొక్కి, మోకు ముస్తాదుల బంధాన్ని అరికట్టి కాళ్ళు జారకుండా కడవ కింద పెట్టి, తాళ్ళెక్కితేమొచ్చెనమ్మా కళ్ళు గీసమ్మితేమిచ్చిరమ్మా, తాళ్ళెక్కితేమొచ్చెనమ్మా కళ్ళు గీసమ్మితేమిచ్చిరమ్మా, పస్తు నుంచి వరల తాబేదారులై శిస్తు గుంజే దొరల మస్తి వదలాగొడతానమ్మా, అమ్మా ఈ బతుకు బతకలేనమ్మా, రాజునై రాజ్యాన్ని పాలిస్తానమ్మా, రాజునై రాజ్యాన్ని పాలిస్తానమ్మా.